నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ సరస్వతి విద్యానికేతన్ కరెస్పాండెంట్ పెనకటి గంగాధర్ మాట్లాడుతూ తమ స్కూల్కి పదవ తరగతిలో మంచి మార్కులు రావడం, అదేవిధంగా ఈరోజు మా స్కూల్ తరపున ఐదుగురికి ప్రతిభా అవార్డులు రావడం చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తూ రానున్న రోజుల్లో మా సరస్వతి విద్యానికేతన్ ఇంకా ఎన్నో అవార్డులు సాధిస్తాదని, సాధించే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేశారు.
Good morning to everybody. Today we got uh, Saraswati Vidyaniketan Korukonda got five Shining Stars Awards రావడం చాలా సంతోషంగా ఉందండి. చేత తల్లిదండ్రులందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేయటకు ఆనందిస్తున్నాను. Five Shining Stars Awards Korukonda మండలంలో మా విద్యా సంస్థకే, కోరుకొండ సరస్వతి విద్యానికేతన్ సంస్థకే రావడం చాలా ఆనందంగా ఉంది. చేత మీ అందరికీ కృషి చేసినటువంటి ఉపాధ్యాయ బృందానికి అందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సంవత్సరం పదవ తరగతి ఫలితాలు మండలం ఫస్ట్, సెకండ్, ఫోర్త్ ర్యాంకు కూడా సరస్వతి విద్యానికేతన్ కోరుకొండకే రావడం చాలా సంతోషంగా ఉందండి. చేత పదవ తరగతి ఫలితాల్లో హండ్రెడ్ పర్సెంటేజ్ పాస్ పర్సంటేజ్ రావడం, అలాగే ప్రతి సబ్జెక్టులో కూడా మ్యాక్సిమం సైన్స్లో వందకు వంద, అలాగే Telugu ninety nine, social ninety nine, maximum subjects అన్నీ కూడా సెంట్ పర్సంటేజ్కి కృషి చేసినటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా బాగా కృషి చేశారు. పదవ తరగతిలో ఇరవై రెండు మంది, నలభై మందికి ఇరవై రెండు మందికి పైగా ఐదు వందల మార్కులు దాటి రావడం చాలా సంతోషం. ఈ సరస్వతి విద్యానికేతన్కి వస్తున్నటువంటి అవార్డ్స్ కానీ మార్కులు కానీ ప్రతి తల్లిదండ్రులు కూడా మాకు ఎంకరేజ్ చేస్తూ అడ్మిషన్స్ కూడా చాలా బాగా జరుగుతున్నాయండి. చేత ప్రతి తల్లిదండ్రులకు మా సరస్వతి విద్యానికేతనంలో చదివిస్తున్న విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా మాకు శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు వాళ్ళందరూ ప్రోత్సాహం వల్లే సరస్వతి విద్యానికేతన్ నెంబర్ వన్గా నిలబెట్టడానికి మా సాయశక్తులా కృషి చేస్తూ ఉన్నామని తెలియజేసుకుంటున్నానండి. సిక్స్త్ నుంచి ఐఐటి ఫౌండేషన్ అనేది రాష్ట్ర స్థాయిలోనే number one material I I T foundation material చెప్పించి ప్రతి విద్యార్థికి కూడా ఆ జేఈఈ మెయిన్స్ అడ్వాన్స్డ్, అలాగే మనకి నీట్లో కూడా ఫౌండేషన్ కోర్సుని కూడా ప్రారంభిస్తున్నామని తెలియజేయటకు సంతోషిస్తున్నాను.